అలాగే మేడం, జోగులాంబ గద్వాల అమ్మవారు 5వ శక్తిపీఠం. అంత ప్రాశస్త్యం కలిగిన అమ్మవారు గద్వాలలో ఉండటం, ఆ గద్వాలలో మీరు పుట్టడం, అక్కడ మీరు పొలిటికల్గా రాణించడం అనేది కూడా అంటే ఒక విమెన్ పవర్ని సూచిస్తుంది అన్న ఫీలింగ్ కూడా ఉంది చాలా మందికి.
యా, నేను పుట్టింది నారాయణపేట జిల్లాలో, ధన్వాడ విలేజ్. సో పక్కనే కాన్స్టిట్యున్సీలు, I mean మా రెండు కాన్స్టిట్యున్సీ గద్వాల, నారాయణ పక్క పక్కల ఆనుకొని ఉండే కాన్స్టిట్యున్సీలు.
దగ్గర దగ్గరగా ఉంటాయి.
సో గద్వాలకు కోడలికి వెళ్ళాను నేను. గద్వాల మా అత్తగారి ఊరు. సో మా హస్బెండ్ వాళ్ళు గద్వాల అనమాట. సో జోగులాంబ అలంపూరు అమ్మవారు, జోగులాంబ అంటే మా జిల్లాలో ఇప్పుడు గద్వాల జోగులాంబ జిల్లాలోనే ఉంటుంది.
అవును.
సో అమ్మవారు శక్తిపీఠం, 5వ శక్తిపీఠము, చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు.
అవును. అవును.
అమ్మవారు ఆశీస్సులు నిండుగా ఉన్నాయి కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో నేను అక్కడ ఎదగలిగాను.
అవును.
సో అదేవిధంగా గద్వాల్లో జమ్ములమ్మ అని మాకు ఒక గ్రామదేవత, పెద్ద అంటే చాలా పెద్ద ఎత్తున అక్కడ పూజలు అవి కానీ చాలా పెద్ద ఎత్తున భక్తులు లక్షలాది మంది వస్తారు అక్కడికి కూడా. సో అమ్మవారు అక్కడ కూడా అమ్మవారు ఉన్నారు గద్వాల. అంటే ఊరు దాటుతూ ఉంటే ఊరికి ఎంటర్ అవ్వాలన్నా ఊరు బయటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దాటుకొని వెళ్ళాలన్నమాట.
ఓ.
సో అది కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్.
ఓ.
జోగులాంబ అమ్మవారు ఉన్నారు అక్కడ. అట్లే మా గద్వాల్లో జమ్ములమ్మ అమ్మవారు ఉన్నారు. సో ఇద్దరి అమ్మవార్ల యొక్క ఆశీర్వాదం నిండుగా ఉండబట్టే ఎవరు ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పినా వాళ్ళందరినీ అమ్మవారి యొక్క శక్తితో తట్టుకొని ఇంత దాకా నిలబడగలిగినా నేను.
అవును. <chuckles> అండ్ మేడం, మీ పేరు అరుంధతి అని విన్నాం, నిజమేనా?
ఎస్, అవును.
<chuckles> ఓకే.